నమస్కారం, J seven news కి స్వాగతం. పోరాట స్ఫూర్తి చాకలి ఐలమ్మజయంతి ఉత్సవాల్లో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. దుబ్బాక తి తెలంగాణ సాయుధ పోరాట వీరవనిత చిట్యాల చాకలి ఐలమ్మ బహుజన ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిందని దుబ్బాక ఎమ్మెల్యే, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కొత్త ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. దుబ్బాకలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. నాటి తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రజాస్వామిక పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచాయని కొనియాడారు.
చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమంలో మరి రజాకర్ల నుంచి మొదలుకుంటే మొన్నటి వరకు చనిపోయే వరకు కూడా మరి బల బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన మరి నాయకురాలు చాకలి ఐలమ్మ. ఈరోజు చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి మనం కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మరి ఆమెను ఆదర్శంగా తీసుకొని మరి ఉద్యమాలు చేసి ఈరోజు చాకలి ఐలమ్మ ఏదైతే మరి పేదోళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిందో అదే తరహాలో పోరాటం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఆమె జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజు మరి జన్మదినంగా మరి ఆమె జన్మదినం ఏదైతుందో మరి ఆమెకు నివాళులు అర్పించి ఆమె చేసిన పనులు ఆమె రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మరి గతంలో పెత్తందారులు మరి రజాకర్ల నుంచి మొదలుకుంటే నవాబ్ల వరకు, గడీలో ఉన్న నవాబ్ల వరకు ఆమె పోరాటం చేసి మరి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన గొప్ప వ్యక్తి చాకలి ఐలమ్మ సందర్భంగా ఈరోజు దుబ్బాకలో మరి ఈరోజు నివాళులు అర్పించడానికి విచ్చేసిన అందరికీ కూడా, ముఖ్యంగా మా మీడియా మిత్రులకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు.